కోడలా, కోడలా!
అబ్బా, ఏంటత్తయ్య గారు అలా అరుస్తున్నారు?
ఏమైందమ్మా అలాగా వస్తున్నా నా మీదకి? కొంచెం కాఫీ పెట్టుకురమ్మని పిలిచానమ్మా.
దీనికే అంతగానో అ- అరవాలా నా మీద?
నిన్ను గట్టిగా పిలిచానమ్మా, వినపడలేదు, మళ్ళీ పిలిచాను. అందుకునని దానికి కోపం ఎందుకు వస్తుందమ్మా? కొంచెం కాఫీ పెట్టుకురా అమ్మా.
ఆ పెట్టుకొస్తానులే, పెట్టుకరాక ఇంకేం చేయాలి? ఇదిగోండి తీసుకోండి అత్తయ్య గారు.
ఏంటమ్మా టీ అసలు వేడెక్కలేదు, చల్లగానే ఉంది. కొంచెం వేడి చేసి తీసుకురమ్మా నాన్న, చల్లగా ఉన్నది ఇస్తే ఎలాగమ్మా?
ఏంటి ఇంతగా వేడిగా ఉంది కదా అత్తయ్య గారు, మీకు ఇంకా వేడి కాలేదా? వేడి లేకపోతే మీరే పెట్టుకోవచ్చు కదా, మరి నాకెందుకు చెప్పారంట?
నాకు చేతకాకనే నీకు చెప్పానమ్మా. నేను వేడి చేసుకుంటే నీకెందుకు చెప్తానమ్మా? నువ్వు చెప్తావని నాకు మళ్ళీని.
మరి చేసుకోవాలి అత్తయ్య గారు, ఒకరికి పిలిచి చెప్పే బదులు.
ఇంకా ఇంకోసారి చెప్పనమ్మా నీకు, నేనే వేడి చేసుకుంటానులే. నీకే పని చెప్పను, నా పని నేనే చేసుకుంటాను, నీకు పిలిచి చెప్పను.
ఆ, అలా రండి దారికి.
మా అత్త కోడలు వీడియో ఎలాగుందండి? మీరు చూసి లైక్ చేసి షేర్ చేయండి.
ఈ జనరేషన్లో ఇలాంటి కోడళ్ళు చాలాగా పెరిగిపోయారు. ఇంకా అ- అత్తలు కూడా తగ్గట్లేరు, కోడళ్ళు కూడా తగ్గట్లేరు. మరి నెక్స్ట్ వ్లాగ్లో కోడలు అత్త గయ్యాలి అని వీడియో పెడతాం గాయస్. ఇంకా మా వీడియోని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Bye bye guys.